ఏయ్, ఏందిరా ఈ టైంలో జ్యూస్ తాగుతున్నావు?
పుట్టి జ్యూస్ కదరా, కొంచెం వోడ్కా కూడా కలిపాను. డైరెక్ట్ మందు అనుకో, మరి దేవదాసులో ఉంటుందిగా మీరా పెళ్ళిలో.
అరే మీరా రా, మీరా.
మీరా శాస్త్రి కొద్దిసేపట్లో మీరా సుధీర్ అయిపోతుంది కదా. ఇద్దరు మనుషులు జీవితాంతం కలిసి ఉండటం కుదురుతుందా మీరా? I mean ఇలా పెళ్ళి, ఏడడుగులు, తాళి కట్టడం, ఎట్సెట్రా ఎట్సెట్రా ఈ రోజుల్లో కూడా జరుగుతాయి అంటావా? సేనాపతి చెప్పినట్టు జీవితంలో ఒకేసారి ప్రేమ పుట్టడం, చచ్చిపోయేదాకా అది పోకపోవటం ఇప్పుడు కూడా జరుగుతాయంటావా? ఇద్దరు మనుషులు సంతోషంగా కలిసి ఉండటమే పెళ్ళైతే బెస్ట్ కపుల్ కదా మీరు. ఒకే రూమ్లో 25 సంవత్సరాలు బయటికి రాకుండా బోరు కొట్టకుండా బతికేయగలం. మరి నన్ను అడగలేదే, ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి, షాపింగ్ తీసుకెళ్ళి, మూవీకి తీసుకెళ్ళు, అదే లైన్లో నన్ను టెంపుల్ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునేవాడిని కదా, పెళ్లి చేసేసుకునేవాడిని కదా. నాకు గొంతు ఎవరన్నా నొప్పిస్తే బాగుంటుంది. సారీ మీరా, అంత జాలీగా చూడకు మీరా. మన జీవితంలో లేని సెంటిమెంట్ ఒక సెకండ్ అలా వచ్చి అలా వెళ్ళిపోయింది అంతే. And you know me, I'm brilliant, gutsy, brave, what not. I'm free spirited personality, you know that. Fine Meera, నా గట్ ఫీలింగ్ ఒకటి చెప్పనా? నువ్వు పెళ్లి చేసుకున్న పేరేంటి? సుధీర్.
వాడు వేస్ట్ ఫెలో, మా లక్కీ ఫెలో. లేకపోతే నీలాంటి అమ్మాయి ఆడికి ఈడ. కానీ నేను ఎప్పుడు ఇలా చూడలేదురా, నేను ఎప్పుడు ఇలా చూడలేదు. Really looking hot. ఇలా నువ్వు శారీలో కనపడి ఉంటే ఒక్కసారి అంటే 10 సార్లు నేను పెళ్లి చేసుకునేవాడిని. చాలా బాధగా ఉంది మీరు. I don't know what I'm going through. లోపల ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది మీరు. I wish all the best Meera, wish all the best. నీ బతుకు నువ్వు బతుకు.
హాయ్. పంతులు గారు పైకి చూపించే అరుంధతిని చూడమంటే ఎదురింట్లో అమ్మాయి ఏమో అనుకున్నాను. మీరా, ఏంటి అలా ఉన్నావు?
నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు సుధీర్?
మీరా, ఏమైంది?
నేను మాత్రం నీ మీద ప్రేమతో చేసుకోలేదు. I'm sure mic మీద కోపంతో చేసుకున్నాను.
I know I'm wrong. నేను చేసిన తప్పు, కానీ దాన్ని కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా సూట్ కేస్ పక్క రూమ్లో ఉంది, నేను ఈ రూమ్లో ఉన్నాను. అంటే నేను ఎప్పటికీ కంఫర్టబుల్గా ఉండలేను.
నీకేమైనా పిచ్చెక్కిందా? Have you gone mad? నువ్వు వాడితో విడిపోయి సంవత్సరం దాటిపోయింది. Why are you doing this to me?
కానీ మైక్ నన్ను ఒక్క క్షణం కూడా వదలలేదు. He's here, he's here, he's everywhere Sudheer.
అయితే
నేను వెళ్ళిపోతాను సుధీర్. నాకు ఇక్కడ పిచ్చెక్కిపోతుంది. ఎవరింట్లోనో ఇన్విటేషన్ లేకుండా వెళ్ళి కూర్చున్నట్టుంది. నన్ను పంపించే Sudheer, please. Thank you Sudheer. నువ్వేమనుకున్నా ఉంటే గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. కొట్టినాక ఫీలింగ్ పోగొట్టా. Thanks a lot.
T shirt ఏంట్రా? కలర్ లేదు, కాలర్ లేదు, కంఫర్ట్ లేదు. My carpet చూడు, మట్టిలో ముంచి తీసినట్టుగా ఉంది. ఎదవ కార్పెట్. ఆ కర్టెన్ చూడు, దరిద్రపు కర్టెన్ చూడు, మార్చిలో శవం మీద కప్పిన దుప్పట్లా ఉంది. నీ అబ్బా! మైకేల్, మైకేల్, ఇంత నిరాశ ఏంట్రా నీకు? ఇప్పుడు నువ్వు చూస్తే ఇప్పుడు నువ్వు చూస్తే ఉంచుకున్న పువ్వులు కూడా వాడిపోతాయిరా, విచ్చుకున్న పువ్వులు. నీ డిప్రెషన్ చూసావా, తెలుగు భాషను కూడా మర్చిపోయేలా చేస్తుంది. నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్. నువ్వు రెండు విషయాలు గుర్తుపెట్టుకో. ఒకటి, మీరాకి పెళ్ళి అయిపోయింది. రెండవది, మీరా అని మర్చిపో, ఇక నీ మీరా నీ జీవితంలో లేదు. నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి. సో మీరా నీ సిస్టమ్ నుంచి పూర్తిగా తీసేయి, పాజిటివ్గా ఉన్న అన్ని మంచి జరుగుతాయి. అలా కాకుండా నువ్వు ఇలాగ ఏడుస్తా కన్నీళ్ళు పెట్టావనుకో, అగ్ని పర్వతాలు కూడా ఆరిపోతాయి నీ కన్నీళ్ళకి. ఇక్కడి నుంచి పాజిటివ్గా ఉండు, అన్ని పాజిటివ్గా ఉండు, మంచి జరుగుతాయి.
Thank you God, thank you, thank you, thank you. Mikey, నీకు చెప్పాను నువ్వు పాజిటివ్గా ఉండు, పాజిటివ్గా ఉంటే నీకు పాజిటివ్ న్యూస్ వచ్చింది. ఈ రోజు నుంచి నేను ఇంకా అంత పాజిటివ్ కాబట్టి ఈ కార్పెట్ కూడా నెక్స్ట్ నేను ఉండే అపార్ట్మెంట్లో పెట్టుకుంటాను. ఈ టీ షర్ట్ నెక్స్ట్ 1 ఇయర్ వరకు ఉతకకుండా వేసుకుంటాను. Mikey, Mikey, rocking rocking. Mikey, focus, ring, focus, ring.
Hello Meera, నాకు మేసన్ బ్రిక్ లో ఉద్యోగం వచ్చింది. మేసన్ బ్రిక్ లో ఉద్యోగం వచ్చింది.
Meera,
ఎవరో వచ్చారు Mike. Hang on a sec. Yeah Mike, sorry, tell me.
Meera, నీకు తెలీదు ఇప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నానో, ఎంత ఉల్లాసంగా ఉన్నానో.
Wow, that's amazing. Congratulations Mike. Okay, I'm really very happy for you. That's good Mike. It's what you always wanted, right?
Meera, నేను రాత్రి అనవసరంగా ఏదో మాట్లాడి బాగా డిస్టర్బ్ చేసినట్టున్నాను కదా. I'm really sorry Meera, I'm really really sorry. ఆ దేవుడు ఉన్నాడు చూసావా, డిప్ప మీద ఒకటి కొట్టి ఏడ్చే లోపే చేతిలో చాక్లెట్ ఏటేస్తాడు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. వాల్ స్ట్రీట్ ఇంక తెలుసు కదా, మన టేబుల్ ముందు అమ్మాయి, వెనకాల అమ్మాయి, పక్కన ఒక అమ్మాయి, ఇంకా మైకీ గడి సంగతి తెలుసు కదా, వాళ్ళకి తెలిసే లోపే తప్పు జరిగిపోద్దా. మీరా, నేను నాకు అర్జెంటుగా బయలుదేరిపోతున్నాను మీరా, టైం అయిపోయింది నాకు. యూఎస్కి దిగి దిగ్గానే నీకు ఫస్ట్ ఫోన్ కాల్ నేను నీకే చేస్తాను మీరా. Okay bye. Hey Meera, Meera Meera, one second. Wish you happy married life.
All the best, Mike.
Thank you Meera, bye.
Take care. I'm sorry, Sudheer. I'm really sorry.